వద్దు,
ఎవరిచ్చారు మీకు అధికారం? ఎవరిచ్చారు మీకు? నువ్వు ఏ పార్టీ వాడు? నువ్వు ఏ మండలం? ఏ మండలం నీది? ఏ మండలం నీది? ఏ మండలం?
లక్ష్మీదేవి లేకుండా ఇక్కడ కార్యక్రమం టౌన్లో చేయడానికి లేదు, వీల్లేదు. లక్ష్మీదేవి ఇన్ఛార్జ్ ఇక్కడ, లక్ష్మీదేవి ఎమ్మెల్యే క్యాండిడేట్. మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ టౌన్లో ఇలాగ ఇష్టం రాజకీయాలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు.
ఎలా చేస్తారు?
గుండ లక్ష్మీదేవి నాయకత్వం ఇక్కడ వర్ధిల్లుతుంది.
వద్దులా గుండ్లక్ష్మీదేవి, గుండ్లక్ష్మీదేవి నాయకత్వం, గుండ్లక్ష్మీదేవి నాయకత్వం, గుండ్లక్ష్మీదేవి నాయకత్వం,
చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. గుండ నాయకత్వం వర్ధిల్లాలి. గుండ లక్ష్మీదేవి నాయకత్వం.
గుండ్లక్ష్మీదేవి
లక్ష్మీదేవి నాకు వస్తలేదు చెప్పండి.
గుండ్లక్ష్మీదేవి నాయకత్వం, గుండ్లక్ష్మీదేవి నాయకత్వం, గుండ్లక్ష్మీదేవి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లక్ష్మీదేవి తెచ్చుకుని అక్కడ తిరుగు మాకు అభ్యంతరం లేదు.
తిరుగు తిరుగు, మేముంటాం మీ వెనక, మీ వెనకాతల మేముంటాం, మేముంటాం.
లక్ష్మీదేవి లేక టౌన్లో ఎంత మాత్రం ఒప్పుకోను. ఇదే జరుగుద్ది. ఎంతగా జరుగుతుంది టైం టైం కొడతాం. నేను ఖాయంగా చెప్తున్నాను, ఇది టౌన్, ఇది
ఏయ్, నోర్మై నోర్మై నువ్వు, నోర్మై నోర్మై నోర్మై
లక్ష్మీదేవి చేత లక్ష్మీదేవి చేత కదా.
నోర్మై నువ్వు.
మీరు ఎట్లాగయ్యా ఇక్కడ తిరుగుతారు లక్ష్మీదేవి గారు లేకుండా, ఒక డివిజన్ ఇన్ఛార్జ్ లేకుండా, ఒక నియోజక ఇన్ఛార్జ్ లేకుండా మీరు ఆశించిన శంకర్ని అడ్డుకున్నాం. నేను కూడా వచ్చాను, నాకు డివిజన్ ఇన్ఛార్జ్ జగన్ వెంకటరావు గారు ఫోన్ చేస్తే వచ్చాను. ఇక్కడ ఆపాను శంకర్ని, ఇలా నువ్వు తిరగడం మంచి పద్ధతి కాదయ్యా, లక్ష్మీదేవి లేకుండా నువ్వు సొంత కార్యక్రమాలు చేసుకుంటే ఓకే, పరమాత్మకి వెళ్ళొచ్చు, ఏవో ఆర్థిక సహాయాలు చేయొచ్చు, మేము దాన్ని ఏ రోజు కాదనలేదు, మేము కాదనం కూడా, ఎవరైనా సహాయ కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈ విధంగా లక్ష్మీదేవి గారు ఇన్ఛార్జ్ లేకుండా పార్టీ కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా టౌన్లో ఎక్కడ చేసినా ఈ రోజు పెద్దరెల్లి వీధిలో ఎంత ఘోరమైన అవమానం చేశామో అంతకు మించి ఖచ్చితంగా శంకర్ని అడ్డుకుంటాం. శంకర్నే కాదు ఎవరైనా ఇక్కడ కార్యక్రమం చేసినా ఖచ్చితంగా మాకు ఇన్ఛార్జ్ లేరు ఇక్కడ.
నువ్వు నువ్వేటి మధ్యలో ఇలాగ వచ్చేస్తావు రావయ్యా.
లక్ష్మీదేవి లేదన్నా, లక్ష్మీదేవి చెప్పావా? నాకు చెప్పవా? నాకు చెప్పవా? నాకు చెప్పవా? టౌన్ ప్రెసిడెంట్ అన్నయ్య ఇలా చేస్తున్నా.
ఓకే,
అవును, లక్ష్మీదేవి నేను చెప్పుకోలేను కదా.
మాట్లాడండి, వెళ్ళిపోవడం ఎలా అవుద్ది? మీరు మాట్లాడండి,
మాట్లాడండి
లేదా పాంప్లెట్ చూపించు, ఆ పాంప్లెట్ చూపించు.
మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడండి. నేను అలా ఇంటికి.
తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఎవరు కార్యక్రమాలు చేసినా, చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించినట్టే లక్ష్మీదేవి గారికి వ్యతిరేకంగా ఎవరు కార్యక్రమాలు చేసినా వైసీపీతో కుమ్మక్కై వైసీపీ గెలుపుకి పోటుపడాలనే ఒక దురాలోచనతోనే ఇటువంటి కార్యక్రమాలు చేస్తానని ప్రజలందరికీ అనుమానం వస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అనుమానం వచ్చింది, కానీ పబ్లిక్ కూడా ఏమిటి లక్ష్మీదేవి గారు రాకుండా ఈయన వచ్చారు అనే ఒక ఆలోచనలో ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించే వరకు మన టికెట్ లక్ష్మీదేవి గారే, ఎందుకంటే.